ఆంధ్రప్రదేశ్కు మరో భారీ పెట్టుబడి వచ్చింది. అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు రిలయన్స్ ఎనర్జీ ముందుకు వచ్చింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ, రిలయన్స్ ఇండస్ట్రీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా రాష్ట్రంలో ఐదు వందల ఆధునిక బయోగ్యాస్ ప్లాంట్లను రిలయన్స్ ఏర్పాటు చేయనుంది. రిలయన్స్ పెట్టుబడులతో రాష్ట్రంలో రెండు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి కలిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. గత నెలలో Reliance chairman Mukesh Ambani Reliance clean ఎనర్జీకి నేతృత్వం వహిస్తున్న అనంత్ అంబానీని లోకేష్ ముంబైలో కలిశారు. గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీ రంగాలకు ఏపీ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను మంత్రి వారికి వివరించారు. ఏపీలో పెట్టుబడులకు పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ తో సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో అవగాహన ఒప్పందం కుదిరింది.
రిలయన్స్తో ఒక ఎంఓయూ చేసుకోవడం చాలా సంతోషం. ఈ హైలైట్స్ కూడా మనం ఒకసారి చూస్తే ఐదు వందల సిబీజీ ప్లాంట్స్ రాబోయే మూడు సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం. దీనివల్ల దగ్గర దగ్గర నూట ముప్పై కోట్ల ప్లాంట్లు, దగ్గర దగ్గర అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రెండు లక్షల యాభై వేలు. మేము ఏదైతే ఒక హామీ ఇచ్చాం ఇరవై లక్షల ఉద్యోగాలని, అందులో ఇక్కడనే ఒక రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు మీరు మూడు సంవత్సరాల్లో ఇచ్చే పరిశ్రమల పేరు కూడా రాసుకుంటాం, కౌంట్ వారిగా ఇవ్వాలి, దాంట్లో మళ్ళా కాంప్రమైజ్ లేదు. అవన్నీ కూడా మేము పబ్లిసైజ్ చేస్తాం. Numbers, time, Reliance speed or Andhra Pradesh speed of doing business, both we have to compete. రెండు ప్యారల్గా వెళ్ళాలి. మేము స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, మీరు కూడా స్పీడ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్. అదే సమయంలో దీనివల్ల ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎస్జిఎస్టీ కలెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ కానీ, ట్యాక్సెస్ ఆన్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఒక యాభై ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒక్కొక్క ఫార్మర్కి ముప్పై వేల రూపాయలు రఫ్గా ఇచ్చేట్టుగా మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం. ప్రొడక్షన్ కూడా మీరు చూస్తే ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల సిబీజీ ఫర్ యానం వస్తుంది. ఒక్కొక్క ప్లాంట్ కి ఏడు వేల ఎనిమిది వందల ఎంటీ. దీనివల్ల పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ గ్రోత్ రావడం. ఇంకొక పక్కన మనం చూస్తే ఐదు వందల ప్లాంట్స్ మీరు పూర్తి చేస్తే రెన్యూవబుల్ ఫ్యూయల్ తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎల్సిబిస్ కి డైలీ రీప్లేస్మెంట్కి వస్తుంది. It is a great boom environment ప్రత్యేకంగా. అంతేకాకుండా నూట పది లక్షల మెట్రిక్ టన్నులు ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మెన్యూర్, దీనివల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఇది కూడా వాతావరణం, ఎన్విరాన్మెంట్ ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఉపయోగపడుతుంది.